నువ్వుంటేనాజాతగా serial September 26 promo. Mithuna దేవా తనని ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడు, ఇదివరకు ఇంత ప్రేమగా ఉండేవాడు అని కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో దేవా వాళ్ళ వదిన కూడా మిథునతో అవే మాటలు అంటుంది. దేవాలో వచ్చిన ఈ మార్పుకి కారణం ఏంటో తెలియట్లేదు మిథున అని. తర్వాత మిథునకి ఆలోచిస్తే ఆదిత్య గురించి కొంచెం అర్థమవుతుంది. ఇంకా ఆదిత్య దగ్గరికి వెళ్ళి, నీ ప్లాన్స్ అని నాకు అర్థమయ్యాయి, చాప కింద నీరులా నువ్వు నన్ను దేవాని విడగొట్టాలని చాలా ప్లాన్స్ చేస్తున్నట్టున్నావు, అవన్నీ మానుకు అని ఆదిత్యని తిడుతూ ఉంటుంది. ఆదిత్యకి చాలా కంగారు వస్తుంది, మిథునకి అన్నీ తెలిసిపోయాయా ఏంటి అని. కానీ ఆదిత్య బయటపడడు. కానీ మిథున మాత్రం బలంగా నమ్ముతుంది తన్ని విడగొట్టడానికి ఆదిత్యనే ఇవన్నీ చేస్తున్నాడు అని. కానీ మిథున మేమిద్దరూ ఎప్పటికీ విడిపోము అని నమ్మకంగా చెప్తూ ఉంటుంది. తర్వాత ఆదిత్య సడన్గా, లేదు మిథున, మీ ఇద్దరు విడిపోవడానికి కారణం మీ నాన్నే, మీ నాన్నే నీతో దూరంగా ఉండమని దేవాకి చెప్పాడు అని చెప్తుంది. ఆ మాట విని మిథున షాక్ అయిపోతుంది.